Hi guys, welcome back to my YouTube channel.
ఈరోజు మేము చేయబోయే రెసిపీ వచ్చేసి నాటుకోడి పులుసు. నాటుకోడి పులుసుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: హాఫ్ కేజీ నాటుకోడి మాంసం, గరం మసాలా, కారం, ఉప్పు, పసుపు, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకుంటున్నాం. 3 table spoon oil. మేము పొయ్యి మీద కుక్కర్ పెట్టుకుంటున్నామండి. కుక్కర్ని విజిల్ లేకుండానే చేసుకుంటున్నాం. 3 గంటలు ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు 1 కప్ ఉల్లిపాయ, ఉప్పు వేసుకోవాలి. 1/2 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాం. కలుపుకోవాలి మొత్తం. కలుపుకున్న తర్వాత జీలకర్ర 2 టేబుల్ స్పూన్, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేసుకోవాలి. పసుపు వేసుకుంటున్నాం, కలుపుకోవాలి.
ఇక్కడ చిన్న క్లిప్ అనేది మిస్ అయిందండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ బాగా వేగిన తర్వాత నాటుకోడి చికెన్ అనేది యాడ్ చేసుకోవాలి.
అడుగంటకుండా కలుపుకుంటాము. 5 నిమిషాలు ఉడికిన తర్వాత కారం వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ కారం, 4 టేబుల్ స్పూన్ వేస్తున్నాం మేము. స్పైసీగా ఉంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. పుదీనా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఉడికించుకోవాలి చికెన్ని. ఇలా కారం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక లోట నీళ్ళు పోసుకోవాలి. ఎసర ముక్క బాగా ఉడికేంత వరకు కదిలించకుండా ఉంచుకుందాం. ఉడికిన దాంట్లో గరం మసాలా వేసుకుంటున్నాం. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే నాటుకోడి పులుసు రెడీ అయిపోతుంది.
నాటుకోడి పులుసు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి మా వీడియోపై కామెంట్ చేయండి.